ఫీజు రియంబర్స్మెంట్, నిరుద్యోగ భృతి, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణపై కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని నిరసిస్తూ కర్నూలు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి, జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో ర్యాలీగా వెళ్లి కర్నూలు కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పత్తికొండ మాజీ శాసనసభ్యురాలు కంగాటి శ్రీదేవి, అదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి, మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, మాజీ ఎంపీ బుట్ట రేణుక, తేర్నకల్ సురేందర్ రెడ్డి, కొడుమూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఆదిమూలపు సతీష్, కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ యువత, విద్యార్థులు భారీగా పాల్గొన్నారు.
ఇచ్చిన మాట తప్పకుండా వెలుగు.
ఈరోజు ముఖ్యంగా ఈరోజు విద్యార్థులకు, చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి నిరుద్యోగ యువతకు, అలాగే అమ్మఒడి ఇస్తానని చెప్పి తల్లికి వందనం చేతిలో చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి తల్లుల కోసం, ఏదైతే 1500 ఇస్తానని మోసం చేసినారో అటువంటి అక్క చెల్లెమ్మల కోసం, వాళ్ళందరూ ఏదైతే రైతన్నలకు 20,000 మోసం చేసినారో చంద్రబాబు నాయుడు రైతన్నల కోసం, బీసీ ఎస్సీలకు 50 సంవత్సరాలు దాటితే పింఛన్ ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి ప్రజల కోసం, అలాగే ఏదైతే వైద్య వృత్తిని ఆశించి చదివి 17 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేస్తుంటే మోసపోయినటువంటి రాష్ట్రాన్ని మీరు పరిపాలించడానికి మీకు అర్హత ఉందా? ఒక నారాయణే 70 మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేస్తారు. ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లను పెట్టుకొని 17 మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేయడం చేత కాదు, మేము ప్రైవేట్ పరం చేస్తున్నామని చెప్పుకోవడానికి సిగ్గు లేదా?
నీ 40 సంవత్సరాల మీ అనుభవం ఏమైంది? గాడిదలుగా నీకే. కాబట్టి మీరు 17 మెడికల్ కాలేజీలు చేత మెయింటైన్ చేయడం చేత కాకుండా ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి మీకు అర్హత లేదు. రాజీనామా చేసుకోండి. లేదంటే 17 మెడికల్ కాలేజీ గవర్నమెంట్ తరఫున ఓపెన్ చేయండి. 17 మెడికల్ కాలేజీలు ఒక్కసారిగా ఒక రాష్ట్రానికి శాంక్షన్ కావడం అనేది భారతదేశ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చారు. ఈ కాలేజీ తెచ్చినటువంటి కాలేజీని ప్రైవేట్ పరం చేయడం, మాకు మెడికల్ సీట్లు వద్దు అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి కూడా భారతదేశంలో మీరు ఒక్కరే.
బాబీ, నీ లోగో తిప్పు.
కాబట్టి హామీలతో పాటు మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ చేయకూడదు, దానిని గవర్నమెంటే నడపాలని ప్రధానంగా డిమాండ్ చేస్తాం.
బాబీ, లోగో తిప్పు. Thank you sir. నాకు కొట్టడానికి అవసరం ఇప్పుడు అన్న.
ఇద్దరు అండి.
ఓకే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరుబాట పట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కర్నూలు జిల్లాలో ఎస్వి మోహన్ రెడ్డి గారి జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది.
అన్న, ఇలా లోగో పట్టుకున్నది బర్న్ అవుతుంది, బర్న్ అవుతుంది, పట్టుకోండి. ఇట్లా తిప్పు అది.
అయితే ఈరోజు యువత పోరు ముఖ్యంగా నిరుద్యోగులను, మరి చదువుతున్న విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి మొదటి సంవత్సరము పంగనామాలు పెట్టడం జరిగింది.
నువ్వు లోగో బర్న్ అవుతుంది, అది
రెండవ సంవత్సరం కూడా అరకొరగా కేటాయిస్తున్నారు.
ఎవరు పట్టుకోవడమే లే. ఆ?
వైద్యం గురించి కానీ, మరి వైద్యం అందాలంటే మెడికల్ కళాశాలలు 17 మెడికల్ కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని ప్రైవేటు పరం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా మరి అమ్మఒడిని తల్లికి వందనంగా మార్చి మొదటి సంవత్సరం కూడా దానికి కూడా మొండి చేయి చూపారు. అయితే రెండవ సంవత్సరం కూడా పూర్తిగా లేకుండా అరకొరగా బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా మరి.